నా నల్ల పూసల కలెక్షన్ చేయమని అడుగుతున్నారు, ఒకటే ఉంది.
కలెక్షన్ చేసే అంత కలెక్షన్ మీ దగ్గరకు వస్తుంది త్వరలో.
Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ రోజు అయితే నేను ఈ రోజు వీడియోని మీతో షేర్ చేసుకోబోతా ఉన్నా అనమాట. అంటే ఈ బ్లాగ్ ఈ రోజు తీసిందే. మార్నింగ్ లేచి మంచిగా ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుని తర్వాత టెంపుల్కి వెళ్ళాము. సో అట్లా అదంతా కూడా ఈ రోజు జరిగిందే అనమాట. అదే ఈ రోజు నేను మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నాను. నాకు జనరల్గా అదే రోజు కానీ లేదా ఫ్రెష్గా ముందు రోజు చేసిన వ్లాగ్ ఉంటుంది చూసారా, అది షేర్ చేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకు అంటే థాట్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఆ రోజు నా మైండ్లో ఏవైతే జరిగిందో అదంతా కూడా నేను మంచిగా షేర్ చేసుకోగలుగుతాను. ఒకసారి కొంచెం లేట్ అవుతుంది చూసారా, అట్లాంటప్పుడు నాకు కూడా కష్టంగానే ఉంటుంది. బట్ తప్పదనమాట, డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల లేట్ అయిపోతూ ఉంటుంది. బట్ ఫైనల్ అల్టిమేట్గా షేర్ చేయడం కూడా ఒకసారి ఇంపార్టెంటే కదా. అండ్ నెక్స్ట్ ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ఈరోజు సండే కదా, సో పెద్దగా వేరే స్పెషల్స్ అయితే లేవు కానీ బట్ కర్రీస్ అయితే ఒకటి రెండు ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా ఉన్నాను. ఈ మధ్య కొంచెం బయట తింటాం తగ్గించాం అనమాట. టూ బాగా కాదు కానీ బట్ కొంచెం అయితే తగ్గించాము. మధ్యలో ఏమైందంటే చాలా చాలా ఎక్కువ బయట తినేస్తా ఉన్నాం అనిపించింది. సో ఎక్కువ హోమ్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తా ఉన్నాం అనమాట ఇప్పుడైతే మాత్రం. సో అందుకే ఈరోజు టెంపుల్కి వెళ్తా ఉన్నా కూడా ఒక రోజు ఏమవుతా ఉంటుందంటే ఇట్లా రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తాం కదా, మాకేమో టెంపుల్స్ దగ్గరగా దగ్గరలో కొన్ని ఉంటాయి కానీ బట్ మేము ఈ రోజు వెళ్ళేదైతే కొంచెం దూరం అనమాట. సో దగ్గరలో ఉన్నదైనా మినిమం థర్టీ థర్టీ మినిట్స్ పడుతుంది, ఇది ఇంకా దూరం కాబట్టి వన్ అవర్ పడుతుంది అనమాట. సో వెళ్ళేటప్పుడు వన్ అవరు, వచ్చేటప్పుడు వన్ అవరు. అండ్ మధ్యలో మార్నింగ్ అంతా ఈ ప్రిపరేషన్స్ ఏదో ఒకటి రెడీ అవటం, హన్షం రెడీ చేయటం, వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టడం, ఈ పనులన్నీ ఉంటాయి కదా. సో అట్లా ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఫుల్గా ఆకలేస్తుంది కదా, ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్ళి తినేస్తూ ఉంటాము. సో ఈ రో ఈ రోజు అయితే అట్లా కావద్దు అని చెప్పి ముందే మంచిగా నాకు ఈరోజు మామూలుగా అయితే సండే కాబట్టి ఎయిట్ వరకు అట్లా అన్నా పడుకుంటాను. బట్ ఈరోజు అయితే నేను ఇంకా సిక్స్ థర్టీ అరౌండ్ సెవెన్కి అట్లా లేచేసి నేను పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ముందు ఈరోజు కుకింగ్ చేసుకొని ఆ తర్వాతే టెంపుల్కి వెళ్దాము. టెంపుల్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడానికి కొంచెం లేట్ పడుతుందిలేండి. సో అందుకని కూడా అనుకున్నాను అనమాట, ఎలాగో టైం ఉంది కాబట్టి ఫుడ్ ప్రిపేర్ చేసేసుకుందాము. సో ఇన్ that way కనీసం మన ఇంట్లో ఆల్రెడీ ఫుడ్ ఉంది కదా అని చెప్పి ఇంటికి వచ్చే తింటాం కదా, సో అందుకని చేస్తా ఉన్నాను.
ఇంతకీ మీరేం చేసుకున్నారు? సండే చాలా వరకు మన దగ్గర స్పెషల్స్ చేస్తూ ఉంటారు కదా! నాన్ వెజ్ స్పెషల్స్ చాలా వరకు చేసుకుంటూ ఉంటారు. లేకపోతే వెజ్‌లో కూడా కొన్ని ఏవో ఒక స్పెషల్ లాగా చేసుకోవడానికి చూస్తూ ఉంటారు కదా! సో మీరేం స్పెషల్స్ చేసుకున్నారు అన్నదైతే కమెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. ఈరోజు నేనేం చేస్తా ఉన్నాను అంటే ఆలు మెతి కర్రీ చేస్తూ ఉన్నాను. యాక్చువల్‌గా నా దగ్గర టొమాటో లేదనమాట. టొమాటో కూడా ఉంటే కొంచెం టొమాటో కూడా వేసి లైట్‌గా గ్రేవీ కర్రీ ఉంటుంది చూసారా, అట్లా చేస్తూ ఉంటాను అనమాట. అది చాలా చాలా బాగుంటుంది. బట్ ఈరోజు టొమాటో లేదు కాబట్టి కొంచెం ఫ్రై లాగా చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఇంకొక పక్క వచ్చేసరికి బీరకాయ కర్రీ చేస్తూ ఉన్నాను. బీరకాయ కర్రీ ఎక్కువ కాదు, కొంచెమే చేస్తూ ఉన్నాను. మీకు చూసినా కూడా తర్వాత అనిపిస్తుంది కొంచెమే అని చెప్పి. నా దగ్గర ఇంట్లో ఒక్క బీరకాయ ఉంది, అది కూడా తెచ్చి రెండు వారాలు అవుతా ఉందన్నమాట. సో ఖచ్చితంగా అది పాడైపోతుంది నేను ఇప్పుడు కనుక కుక్ చేయకపోతే. సో అందుకని చెప్పి బీరకాయ బీరకాయ కూడా చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఇక్కడ సతీష్ అను హన్ష్ అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను ఎగ్స్ పెట్టాను కదా బాయిల్ కుక్కర్లో, అది వాటిని పీల్ చేసి పెడతా ఉన్నారు. కంప్లీట్ అంటే బాయిల్ అవటం అయిపోయింది, సో పీల్ చేస్తున్నారు. ఈ మధ్య ఏంటో తెలీదు, నాకు వెజిటబుల్స్ చాప్ చేయాలంటే పెద్ద పనిలాగా అనిపిస్తూ ఉంది. సో అందుకే నా దగ్గర ఒక చిన్నది హ్యాండ్ హ్యాండ్ మిక్సర్ లాగా ఉంటుందన్నమాట. సో దాన్ని మనం కొంచెం ఈ చాపర్ లాగా కూడా వాడుకోవచ్చు. సో దాన్ని మంచిగా వాడేస్తూ ఉన్నాను. ఈ బీరకాయ కూడా అంతే చేశాను. బీరకాయ కర్రీ జనరల్గా మనం బీరకాయకి ఏమి మరీ అంత సన్నగా కట్ చేసుకోం కదా, సో కొంచెం బాగుంటుందో లేదో అని డౌట్గానే చేశాను. బట్ కర్రీ అయితే చాలా చాలా బాగుందనమాట. సో నేను అప్పుడే డిసైడ్ అయ్యాను, నెక్స్ట్ ఇంకెప్పుడు నేను బీరకాయ కట్ చేయను, ఇట్లనే చేసుకుంటాను అని చెప్పి. అండ్ ఇంకా ఇక్కడ నా మేతి ఆలు కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో సతీష్ ఈ మధ్య కొంచెం ఆకుకూరలు ఎక్కువ తినాలని ఫిక్స్ ఫిక్స్ అయ్యాడనమాట. సో అలా తిన్నప్పుడు మనం కూడా ఎంకరేజ్ చేయాలి కదా, సో అందుకని చెప్పి కొంచెం కుది కుదిరినప్పుడల్లా ఏదో ఒక ఆకుకూర కర్రీ కూడా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. సో అది ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడటానికి అయితే చాలా ఎం ఎం ఉంది కదా. అండ్ ఆ తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రెడీ అయిపోతా ఉన్నాను. నేను మంచిగా హెడ్ బాత్ చేశాను. ఆ తర్వాత కొంచెం హెయిర్ అది కూడా లైట్ లైట్గా డ్రై చేసుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడ కొంచెం లైట్గా మేకప్ వేసుకుందామని ట్రై చేస్తూ ఉన్నా అనమాట. నాకు చాలామంది పెడతా ఉంటారు నా మేకప్ అది నేను ఎట్లా వేసుకుంటానో చూపించమని చెప్పి. నేను పెద్దగా ఏం వేసుకోను, మీరు చూసినా కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఏదో వేసుకోవద్దు అదేదో తప్పని కాదనమాట. కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవుతుంది అవ్వదు కదా. సో అట్లా నేను నేను అనుకుంటాను నాకు సెట్ అవ్వదు అని చెప్పి. అండ్ ఇంకా నాకు కూడా అంత మంచిగా అనిపించదు అనమాట. ఎందుకో నాలాగా నాలాగా అనిపించను నేను. సో అందుకే చాలా వరకు నేను వేసుకోకుండా ఉండటానికి ట్రై చేస్తాను. బట్ ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడన్నా వేసుకోవాల్సి వస్తుంది కదా ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు నన్ను అసలు నేను చూసుకోలేకపోతా ఉన్నాను అనమాట. ఎగ్జాంపుల్కి లాస్ట్ ఇయర్ కాదు, అంతకన్నా ముందు హంచ్ బర్త్డే అప్పుడు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అప్పటి నుంచి అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి అన్నా ఏదో ఒకటి లైట్గా అన్నా వేసుకోవటం చేస్తూ ఉన్నాను. సో అలానే ఇప్పుడు కొంచెం లై లిటిల్గా అన్నా అలవాటు అయిపోయిందని చెప్పాలి. లైట్గా ఫౌండేషన్ వేసుకున్నాను. అండ్ ఆ తర్వాత అన్నీ లైట్ లైట్గానే చేస్తూ ఉంటాను. కొంచెం అయితే నా దగ్గర ఐ షాడో ఉంటే అది కొంచెం అప్లై చేసుకున్నాను. అండ్ ఇంకా రెగ్యులర్గా మనం మామూలుగా కామన్గా పెట్టుకునే ఉంటాయి చూసారా, కాజల్ కానీ లేకపోతే లిప్స్టిక్ కానీ అవైతే అప్లై చేసుకున్నాను. ఓకేనా అని అన్నా.
మ్మ్. ఏంటో ఈరోజు
ఏంటో ఈరోజు ఏంటో ఈరోజు అంటున్నా.
మ్మ్? ఈరోజు ఏముంది?
నువ్వు కూడా జనాలు అవుతుంది కదా టీ షర్టు పట్టలేదా?
పర్లేదు.
ఇప్పుడు పట్టిందా?
అదే
అసలు ఈ మధ్య రెడీ అవ్వటానికి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, చాలా రోజులు అయిపోతుంది. సో ఈ రోజే ఫైనల్లీ కనీసం సరే ఇదైతే సింపుల్ గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, దీంతో మొదలెడదాం అని చెప్పి ఇంక ఇది ఈ మధ్య నేను అసలు మీకు చీరలు కట్టుకొని కూడా చాలా అయిపోతా ఉంటుంది కదా, నీకు అనిపించి అసలు పెద్ద ఇంట్రెస్ట్ ఉండలేదు అనమాట.
బిజీ వర్క్లో,
వర్క్ లో అనే చెప్పలేము కానీ ఎందుకు అంత ఇంట్రెస్ట్ లేకుండా పోయింది కదా,
అదే బిజీ అయినప్పుడే
అలా అనిపిస్తుంది అంట.
అంతే.
నా దగ్గర ఒక్క నల్ల పూసలు గొలుసే ఉంది. అందరూ నా నల్ల పూసలు అందరూ నా నల్ల పూసలు కలెక్షన్ చేయమని అడుగుతున్నారు, ఒకటే ఉంది.
కమింగ్ అప్ కలెక్షన్ చేసే అంత కలెక్షన్ మీ దగ్గరకు వస్తుంది త్వరలో.
ఇంత అంటావు, నా దగ్గర ఒక్కటే ఉంది తెలుసా.
ఎన్ని కావాలి నీకు?
కలెక్షన్ చేయటానికి అయితే ఒక ఏడెనిమిది ఉంటే సరిపోద్ది.
That is little too much.
సరే ఇది ఇంకా ఈ రోజు అయితే పెద్దగా ఓ అనిపించలేదు, బట్ ఓకే పర్లేదా, మొత్తానికి పట్టించి పట్టించాను.
బాగుంది. It's nice, నైస్.
సరే స్టార్ట్ అవుదాం ఇంకా.
యా వెళ్దాం, లేట్ అయిపోయింది రే.
సో ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ నాకు సపోర్ట్ చేయాలంటే ఏం చేయాలో తెలుసా? We want black beads collection video అని చెప్పి కమెంట్ చేయండి. So in that way maybe అలా అన్న నా కలెక్షన్ పెరుగుతుందేమో. నాకు నిజంగానే చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారనమాట. ఏదో ఒక నేను అంత ఎక్కువ ఏం కనిపించలేదు, బట్ మేబీ చాలా మంది దగ్గర ఉంటాయనో ఏమో తెలియదు, చాలా సార్లు అడుగుతూ ఉంటారనమాట.
టు బీ హానెస్ట్ నా దగ్గర ఒకే ఒక్కటి ఉంది గోల్డ్ అయితే మాత్రం. ఇప్పుడు నేను వేసుకున్నాను చూసారా, ఇది ఒక్కటే అనమాట. బట్ సతీష్ మీద కంప్లైంట్ చేయడానికి ఏం లేదు, ఎందుకంటే నేను కూడా ఎప్పుడూ ఏం అడగలేదు. బట్ నేను అడగకపోయినా తను ఇవ్వచ్చు కదా. సో ఏదైతే ఏమి, ఇక్కడైతే మేము రెడీ అయిపోయాము. అండ్ ఇంకా హంచ్ కూడా, హంచ్ ముందే రెడీ అయిపోయాడు అనమాట. రెడీ అయిపోయి మంచిగా టీవీ చూస్తూ ఉన్నాడు. సో ఆ టీవీ కట్టేయమనేసరికి కొంచెం కష్టం అయ్యింది. బట్ నేను రెడీ అయ్యింది కనపడింది కదా, సో ఎలాగో ఊరుకోదనుకున్నాడో ఏమో, వెంటనే కట్టేసి వచ్చాడు. అండ్ ఇంక ఇక్కడైతే మేము టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. ఈ రోజు మాకు ఫుల్ రెయిన్ పడతా ఉందన్నమాట. డే మొత్తం రెయిన్ పడతా ఉంది. అనుకున్నాము వెళ్దామా వద్దా అని చెప్పి, బట్ మళ్ళీ కుదురుతుందో లేదో ఈరోజే వెళ్దాము అని చెప్పి ఇంకా రెడీ అయ్యాము, స్టార్ట్ అయ్యాము. చీర కూడా కట్టుకోవద్దు అనుకున్నాను, అందరికీ కూడా చెప్పాను కంఫర్టబుల్ క్లోత్స్ వేసుకోండి అని చెప్పి. బట్ ఫైనల్గా నేను ఈ శారీ అయితే పిక్ చేసుకున్నాను అనమాట. ఈ చీర నేను పదిహేను వందలు పెట్టి కొనుక్కున్నాను. మీలో ఎవరైనా ఇంతకన్నా తక్కువ పెట్టుకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ వెదర్ చాలా బాగుంది కదా, రెయిన్ పడతా ఉంది. టూ మచ్ పడట్లేదు అనమాట. ఒక్కోసారి టూ మచ్ పడితే ఏమవుతుందంటే డ్రైవ్ చేయటం కష్టం, కొంచెం ట్రా ట్రాఫిక్ అయితే ఎప్పుడు ఇక్కడ ఎక్కువే ఉంటుంది అనమాట. సో అంత రెయిన్లో మనం కొంచెం డ్రైవ్ చేయటం కూడా కష్టంగా ఉన్నట్టుంటుంది. బట్ అంత ఎక్కువ కాదు కాబట్టి సో రైడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా ఇక్కడైతే మేము టెంపుల్కి వచ్చేసాం అనమాట. బట్ టెంపుల్కి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ ఆశ్చర్యపోయాం అని చెప్పాలి. ఎందుకంటే అసలు ఆ కార్లు చూసారా, అసలు మాకు పార్కింగ్ కూడా చాలా కష్టమైంది అనమాట. ఎక్కడో దొరికింది, ఇంకా చివరిలో ఉంటే అక్కడ పెట్టామన్నమాట. బట్ అంతమంది ఉండేసరికి వర్షంలో కూడా ఇంతమంది వచ్చారా అనిపించింది. అండ్ ఇంకా ఇక్కడైతే లోపలికి కూడా వచ్చేసాము. I mean లోపలికి వచ్చి ఫుట్వేర్ అది బయట పెట్టాలి కదా, అక్కడ పెడతా ఉన్నాం అనమాట. మా హంచిగాడు ప్రతిదానికి ఒక స్టోరీ చెప్తా ఉంటాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడో తెలుసా, ఇప్పుడు ఆయన చెప్పులు తీస్తా ఉన్నాడు కదా, ఒక పై ఒకటేమో పైన పెడతాడంట, అదేమో అప్పర్ మౌంటైన్ అంట. ఇంకోటేమో కింద పెడతాడంట, అదేమో లోవర్ మౌంటైన్ అంట. సో ఇట్లా ప్రతిదానికి ఒక స్టోరీ చెప్తా ఉంటారు.
Let me, let me take a photo first. Let me take a photo first.
Mm. Mm.
Stop.
Like this, okay?
No, I.
ఈ టెంపుల్‌ని చూస్తే మాకు మినియాపోలిస్‌లో ఉన్న టెంపుల్ గుర్తొస్తా ఉంటదనమాట. సో, అందులో గూడా అప్పుడు మేము రెగ్యులర్‌గా వెళ్ళిన టెంపుల్ కూడా ఎక్కువ దాని పేరు కూడా హిందూ టెంపుల్ అని ఉంటది. దీని పేరు కూడా ఆల్మోస్ట్ సిమిలర్ వుడ్ హిందూ టెంపుల్ అనే ఉంటదనమాట. అండ్ ఇంకొకటేంటంటే బయట మాత్రం మనకి ఆహ్, కొంచెం గోపురాలు ఇట్లా ఇవన్నీ పెట్టేసేసి మన దగ్గర టెంపుల్ ఉంటది చూసారా? అట్లా ఉండదు. అంటే అసలు వేరే చోట్ల చాలా చోట్ల ఇలానే ఉంటాయి నాకు కూడా తెలుసు. బట్ హ్యూస్టన్ వచ్చిన తర్వాత నేను కొన్ని కొన్ని టెంపుల్స్ అన్నా అట్లా చూసా అనమాట. లైక్ గోపురాలు పెట్టేసి ఒక టెంపుల్ లాగానే అట్లా చూసాను. బట్ ఇది బయట నుంచి అయితే అట్లా ఉండదు కానీ బట్ లోపల మాత్రం చాలా చాలా బావుంటది. ఇక వెంకటేశ్వర స్వామి అయితే మన దగ్గర చూస్తాను చూసారా? అట్లానే అనిపిస్తా ఉంటదనమాట. చాలా బా అనిపిస్తది నాకు. ఇంతకీ అసలు ఈరోజు టెంపుల్‌కి ఎందుకొచ్చాను అన్నది చెప్పలేదు కదా! ఎప్పుడు గూడా నాకు తెలిసి ఇప్పటి వరకు గూడా చదువుకోవటము, ఆహ్, లేకపోతే ఆ తర్వాత ఎగ్జామ్స్ రాయటము, లేకపోతే ఏవైనా జాబ్స్ చూసుకోవటము, ఇంకా ఆ తర్వాత ఆ లోపలికెళ్ళిన తర్వాత ఏవో సర్టిఫికేషన్స్ ఇవన్నీ ఉంటాయి గదా! సో, అగైన్ చదువుకోవటము. ఇంతకు మించి పెద్దగా డిఫరెంట్‌గా చేసిందేం లేదనమాట. కాస్తో కూస్తో ఏమన్నా ఉంది అంటే అది యూట్యూబ్‌లోకి రావటమే, ఇలా వీడియోస్ చేయటమే అనమాట. నాకు కూడా అనిపిస్తది అసలు నేను ఎట్లా వచ్చాను అని చెప్పి. ఎందుకంటే నేను నిజంగా చెప్తున్నాను, నేను చాలా చాలా ఇంట్రోవర్ట్ అనమాట. సో, ఇట్లా ఈ మాత్రం కూడా నేను చేయటం చాలా ఎక్కువనే చెప్పాలి. నేను ఎంత ఇంట్రోవర్ట్ అని చెప్పాలంటే కరెక్ట్‌గా అంటే నా ఫీలింగ్స్ కరెక్ట్‌గా నేను మా పేరెంట్స్‌కి ఈవెన్ సమ్‌టైమ్స్ సతీష్‌కి కూడా నేను షేర్ చేసుకోనేమో. సో, అంత ఇంట్రోవర్ట్ అనమాట నేను. బట్ అలాంటిది కు ఎలాగో తెలియకుండానే ఇందులోకి వచ్చాను నేను. బట్ మంచికే జరిగింది. ఆహ్, దై కొంచెం చేంజ్ అయ్యాను తర్వాత అయితే మాత్రం. సో, అలా ఎప్పుడూ చదువుకోవటము, వ జాబ్ చేసుకోవటము ఇదే గాకుండా కొంచెం డిఫరెంట్ వరల్డ్‌లోకి వచ్చానని చెప్పొచ్చు. సో, అది నా ఫస్ట్ థింగ్ అయితే. ఇప్పుడు నేను మళ్ళీ నా సెకండ్ స్టెప్ తీసుకోబోతా ఉన్నా అనమాట. సో, అన్ కొంచెం ఆల్మోస్ట్ దగ్గరకొచ్చేసాను. ఎందుకో తెలీదు, దగ్గరకొచ్చాను కాబట్టో ఏమో కొంచెం భయమేసి భయమేస్తా ఉంది. నాకైతే లోపల కొంచెం భయమేస్తా ఉంది. ఆహ్, తెలీదు ఏమి నేనైతే మీకు ఎక్స్‌ప్లెయిన్ కూడా చేయలేననమాట ఆ భయంని. ఏదో తెలియని భయము. సో, ఓకే. ఒకసారి టెంపుల్‌కెళ్దాం గదా! కొంచెం ఏమన్నా బెటర్ అవుతదేమో, కొంచెం ఏమన్నా ధైర్యం వస్తదేమో అని చెప్పి ఫైనల్‌గా నేను సతీష్‌ని అడిగాను. నన్ను టెంపుల్‌కి తీసుకెళ్ళవా అని చెప్పి. సో, అట్లా ఈరోజు వచ్చాము. అండ్ అదొక్కటే కాకుండా ఏదైనా కొత్త పని చేసేటప్పుడు కూడా టెంపుల్‌కెళ్ళొస్తా ఉంటాం గదా! సో, అట్లా గూడా అనుకోని ఇంకా వెళ్ళొచ్చాము. బట్ బా అనిపిచ్చింది. ఆహ్, మంచిగా అనిపిచ్చిందనమాట. కొంచెం అయితే మాత్రం ఆహ్, రిలీ రిలీవ్ అయినట్టు అనిపిచ్చింది. అండ్ ఇంకా ఇంటికి రాగానే నేను తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయాను. మంచిగా నా ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను నేను. నాకు ఆ మేకప్ ఉంచుకొని అట్లనే ఉండాలంటే చాలా చిరాకుగా ఉంటదనమాట. అప్పుడప్పుడు పడుకుంటాను నేను గూడా బద్ధకంతోటి నైట్ అట్లా. బట్ ఈరోజైతే డే టైంలోనే కాబట్టి మంచిగా వాష్ చేసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇంక ఇక్కడ సతీష్ ఈలోపు కర్బూజా కూడా క- కట్ చేసి పెట్టాడు. సో, అది కూడా తిన్నాము. అండ్ ఇంక ఇక్కడైతే ఇంకా రైస్ అది కూడా పెట్టుకోవటానికి ఆల్రెడీ మంచి కుక్ చేసి ఉంది కదా! సో, ఇంకా పెట్టుకొని తినేయటమే.
సో, సతీష్ అంతకుముందు వెజ్ కర్రీస్ చాలా చాలా తక్కువ తినేవాడనమాట. ఎన్ అంటే మ్యారేజ్ ఎప్పుడైతే చాలా చాలా తక్కువ తినేవాడు. సో, అట్లా నాకు అలవాటైపోయింది ఎక్కువ కొంచెం చికెను, వేరేవి కుక్ చేయటము అట్లా. సో, అందుకే మీకు ఎక్కువ నా వీడియోస్‌లో కూడా ఎక్కువ కొంచెం నాన్ వెజ్ రెసిపీస్ ఎక్కువ కనిపిస్తా ఉంటాయి. సో, తను వాళ్ళు ఏం తింటే అదే కుక్ చేస్తా ఉంటాం కదా! మనం కూడా అట్లా అలవాటైపోతా ఉంటాము. బట్ నేను నేనైతే వెజ్ ఎక్కువ ఎంజాయ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మా అమ్మ చాలా చాలా ఎక్కువ కుక్ చేసేది వెజ్ కర్రీస్. సో, మా ఇంట్లో కూడా ఎప్పుడు టూ కర్రీస్ ఉండేదన్నమాట లంచ్‌కి కానీ అట్లా. సో, అట్లా నేను మీరు నేను చేసుకున్నా కూడా ఎక్కువ టూ కర్రీస్ చేసుకుంటా ఉంటాను. ఈ విషయంలో మాత్రం నాకు అబ్బాయిలు చాలా లక్కీ అనిపిస్తది. వాళ్ళకి యమ్మీగా చేయటానికి మనం ఉంటాం కదా! బట్ మనకి ఎప్పుడైనా యమ్మీగా తినాలి అనిపిస్తే మాత్రం ఎవరు ఉండరు కదా! ఇంకా అమ్మ చేస్తే చేయాలి, లేకపోతే బయట నుంచి తెచ్చుకోవాలి. సో, అదొక్కటి మాత్రం కొంచెం అనిపిస్తూ ఉంటది. సో, ఇంకా మేమైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఈ వీడియోని కూడా ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. సో, నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See next vlog. Bye bye.